ప్రపంచం మొత్తం మీద బెస్ట్ సిటీ మా వైజాగ్. యాక్చువల్గా ఇండియాలో బీచ్లు కూడా చూడండి ఎంత డెవలప్ అయ్యాయో, చాలా బాగుంటుంది. అమేజింగ్ అంటే అమేజింగ్. అలా మన జనాలు వేస్తుంటే పాపం వీళ్ళందరూ క్లీన్ చేస్తూ ఉంటారు. I love Vizag. అని పేరు
శ్రావణ్ వంశీ.
వంశీ. ఏం చదువుతున్నారు?
రామన్.
ఎన్టీ రామారావు. చూసారు కదా, ఇదే మా క్లాస్. అక్కడెక్కడో పైన ఉండేది, దివ్య బేకరీ అని ఉండేది. ఇదిగోటి ఇదేనా కాలేజ్ అనమాట, Gayatri Vidya Parishad degree college. Hello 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 అందరికీ స్వాగతం కొత్త వీడియోలోకి. నా సొంత ఊరైన వైజాగ్లోకి వచ్చేసాను నేను. ఇది చూడండి, ఇప్పుడేమో ఋషికొండ బీచ్లో ఉన్నాను. నా one of the favourite spots అనమాట వైజాగ్లో. హైదరాబాద్లోనైతే ఎక్కడ వీడియోలు తీయలేకపోయాను, ఎందుకంటే full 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 super busy. So Vizag వచ్చాను కాబట్టి ఇక్కడ మీకోసం టైం చేసుకొని మరి అటు ఇటు తిరిగి అన్నీ చూపెడతాను. అన్నీ అంటే అన్నీ అనుకోవద్దులేండి, కొన్ని కొన్ని చూపెడతాను అంతే. నేను తిరిగిన చూపెడతా, మీకోసం కొన్ని తిరుగుతాను, అవి చూపెడతాను అంతే. ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. The best city in the world. ఇక్కడ ఒక్క దగ్గరే కాదు, ప్రపంచం మొత్తం మీద బెస్ట్ సిటీ మా వైజాగ్, నేను పుట్టి పెరిగిన వైజాగ్. సో ఇక లేట్ చేయకుండా let's go. First stop Rushikonda అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. పొద్దున్నే సన్ రైజ్ చూద్దామని వచ్చాను ఆరున్నరకి. యాక్చువల్లీ సన్ రైజ్ అయితే ఐదు నలభై ఐదుకి కానీ హేజీగా ఉంది. అండ్ పొద్దున్నేమో మబ్బులు కూడా ఉన్నాయన్నమాట. సరే ఎందుకులే కొంచెం మబ్బులు తగ్గాక వద్దామని వచ్చాను. ఆరున్నరకి కూడా బాగానే ఉంది యాక్చువల్లీ. మా చిన్నప్పుడైతే నీళ్ళల్లోంచి ఇలా బయటకు వస్తూ చాలా బాగా కనిపించేది. ఇప్పుడేమో మొత్తం అంతా హేజ్. సో ఎలాగో కనిపించదు, కొంచెం పైకి వచ్చినంత వరకు సూర్యుడు కనిపించడు అనమాట. సో ఆరు పావు ఆరున్నర టైంకి వచ్చాను. నా చిన్నప్పుడైతే ఇక్కడికి almost every two to three డేస్కి వచ్చేవాడిని. ఇక్కడ దగ్గరలోనే మా స్కూలు హాస్టల్ ఉండేది అనమాట, ఎన్బి ఎంవీపీ కాలనీలో. పొద్దున్నే పరిగెత్తుకుంటూ కొంత దూరం వచ్చి ఆ తర్వాత స్కేటింగ్ చేసుకుంటూ కొండలెక్కి మరీ వచ్చేవాడిని. చాలా బాగుండేది. యాక్చువల్గా ఇండియాలో బీచ్లు కూడా చూడండి ఎంత డెవలప్ అయ్యాయో. అక్కడేమో లైఫ్ గార్డ్ పోస్ట్ ఉంది, లైఫ్ గార్డులు ఉన్నారు ఇద్దరు ముగ్గురు. పొద్దున్నే ఆరున్నరకు కూడా ఏడుగా ఏడు అయిందిలేండి ఇప్పుడు, కానీ బాగా డెవలప్ అయింది. ఇక్కడ నుంచి ఆ షిప్స్ అవి అలా చూస్తూ సూర్యుడి తాలూకు రిఫ్లెక్షన్ పడుతూ చాలా బాగుంటుంది. అమేజింగ్ అంటే అమేజింగ్.
Vizag skies, they never fade. Where memories dance, where dreams are made. Oh, Vizag beaches, take me away to yesterday, to yesterday.
ఈ రుషికొండ బీచ్లో ఎన్ని సినిమాలు షూటింగ్ చేశారో తెలుసండి, చాలా సినిమాలు. అలాగే చూడండి, ఇప్పుడే ఇక్కడ ఒక సినిమా షూటింగ్ అయింది, ప్యాకప్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. దాంట్లో హీరో గీరో ఎవరో తెలియదు కానీ అక్కడ పెద్ద పెద్ద క్యారవన్లు అవి ఉన్నాయి. సో ఏదో పెద్ద సినిమావే అనుకుంటున్నాను మరి. ఇప్పుడే అడిగాను వీళ్ళని, యాక్చువల్లీ సినిమా పేరేమో రాజాది రాజాట, ఎవరో కొత్త వాళ్ళ హీరోలు మనకు తెలియదు. పెద్ద సినిమా అనుకున్నాను ఆ క్యారవన్లు అవి చూసి. అంటే బేసిక్గా అర్థమైంది ఏంటంటే అన్నిటికీ ఎలా ఉంటుంది. ఇక్కడ చూసారా, do not throw plastic or glass water bottles on the sea or on the sandy area, use dustbins అని ఎంత బాగా రాశాడు చూసారా.
కాకపోతే మన జనాలు చూడండి, అక్కడే అక్కడ రాస్తే ఈ పక్కనే ప్లాస్టిక్ బాటిళ్ళు, గ్లాస్ బాటిల్ రెండు వేశారు ఇక్కడ. ఎంత బాగా వేశారో చూడండి మన అద్భుతమైన జనాలు వీళ్ళు. ఇక్కడే అది ఉంది, కొంచెం ఇలా ఈ పక్కనే ఇలా రెండు బిన్నులు పెట్టాడు వీడు, అయినా సరే అక్కడే వేస్తాం మనం. అలా మన జనాలు వేస్తుంటే పాపం వీళ్ళందరూ క్లీన్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఉండబట్టి చూడండి ఇది ఎంత క్లీన్గా ఉందో. ఈ వాక్వే ఉంది ఇలాగా ఇటు పక్కనే, సో ఇదంతా చాలా క్లీన్గా ఉంది కేవలం వాళ్ళ వల్లే. నన్ను అడిగితే మన వెధవలు ఎక్కడ పడితే అక్కడే వేసేయడమే వేసేయడం మన వాళ్ళు. నా ఎమోషన్ని వీడు చూడండి ఎంత బాగా క్యాప్చర్ చేశాడు. I love Vizag, I love Vizag. నిజంగానండి ప్రేమ, పిచ్చి ప్రేమ వైజాగ్ అంటే. ఇక్కడ చూడండి మా వైజాగ్ గొప్పతనం. ఆ రోడ్డుని ఎక్స్టెండ్ చేయడానికి ఇంతకుముందు చాలా చిన్న రోడ్డు ఉండేది, ఎక్స్టెండ్ చేయడానికి ఆ కొండ కొట్టారు. కొండ కొట్టి దాన్ని కూడా బ్యూటిఫుల్గా ఉండేలాగా చూడండి ఎంత బాగా వేశారో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ స్టాప్ తెన్నేటి పార్క్ అండి. ఇదిగో చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నుంచి ఒక వ్యూ పాయింట్ ఉంది. ఆ షిప్ చూసారా? ఆ షిప్ స్పెషల్ షిప్ అనమాట. ఎక్కడి నుంచో కొట్టుకొని వచ్చింది బంగ్లాదేశ్ నుంచి. అది ఇక్కడ దీన్ని ఇప్పుడు ఒక రెస్టారెంట్ లాగా మ్యూజియం లాగా ఏదో తయారు చేస్తున్నారు. ఇందాక ఋషికొండ దగ్గర సినిమా షూట్ చూసారు కదా, ఇక్కడేమో చూడండి ఫోటో షూట్లు అవుతున్నాయి. ప్రీ వెడ్డింగ్ ఫోటో షూట్లు, పోస్ట్ వెడ్డింగ్ ఫోటో షూట్లు, ఏది కావాలంటే అది. వైజాగా మజాకా. చూడండి ఇక్కడేమో ఒక ఓపెన్ ఎయిర్ థియేటర్ కూడా ఉంది. అక్కడేమో మంచి మంచి సాయంత్రం అయితే ఏవో వేస్తారు. అట్లీస్ట్ ఒకప్పుడు వేసేవారు, ఇప్పుడు వేస్తున్నారో లేదో తెలీదు. నేను ఇక్కడ నుంచి యాక్చువల్లీ వర్క్ ఫ్రమ్ వైజాగ్ అనమాట, కాబట్టి సాయంత్రం పూట రాలేను. సో మీకు చూపెట్టడానికి పొద్దున్నే వచ్చాను తెన్నేటి పార్క్. సో ఇది తెన్నేటి పార్క్ అనమాట. మా చిన్నప్పుడు ఇవన్నీ ఏవి ఉండేవి కాదు, ఇవన్నీ రీసెంట్గా డెవలప్ చేసింది. రీసెంట్గా అంటే లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో.
Golden sands, the ocean's pride. Kites in the sky, oh how they glide.
నా చిన్నప్పుడు నా ఫేవరెట్ స్పాట్ ఆర్కే బీచ్ దగ్గరికి వచ్చానండి. ఆర్కే బీచ్ అంటే వైజాగ్కి మెయిన్ బీచ్ అనమాట ఒకప్పుడు. ఆర్కే రామకృష్ణ బీచ్ అది భలే ఉండేది అప్పుడు. ఇప్పుడు ఏంటో అసలు ఆ మజాయే లేదు బీచ్లోకి వస్తే. బీచ్ రోడ్డు మీద అయితే మంచి ఇది ఉంది, కానీ బీచ్ లోపలికి వచ్చిన తర్వాత అయితే మాత్రం అసలు మజాయే లేదు. ఏంటో బీచ్ అంతా చెత్త చెత్తగా ఉంది. పోనీ నీళ్ళల్లోకి వెళ్దాం అన్నా సరే అంత దీనిగా లేదు, చాలా డీప్గా ఉంది. నా నచ్చలే. మీకు అద్భుతంగా చూపెట్టేద్దాం అనుకున్నాను, కానీ ఆర్కే బీచ్కి వచ్చి మనం ముందు వెళ్ళిన మన రిషికొండ అవే చాలా బాగున్నాయి. ఏమో ఇలా నడుచుకొని వెళ్తే బాగానే ఉంటుందేమో. ఇక్కడ చూడండి వాలీబాల్ ఆడుకుంటున్నారు. మేము చిన్నప్పుడు అలాగే ఆడుకునేవాళ్ళం వాలీబాల్ అని. ఇక్కడ అంటే ఈ వాలీబాల్ కోర్ట్స్ అవి చిన్నప్పుడు ఉండేవి కాదు, కానీ మా మటుకు మేము వచ్చి ఆడుకునేవాళ్ళం అనమాట.
ఈ బీచ్లో. ఇక్కడ చూడండి బీచ్ ఎంత డీప్గా ఉందో. ఇక్కడ ఆర్కే బీచ్ దగ్గర కొన్ని చోట్ల అలా కొంచెం డీప్గా ఉంటుంది కాబట్టి మీరు ఇక్కడికి వచ్చారంటే జాగ్రత్తగా ఉండాలి కొంచెం. కానీ ఇలా నడుస్తుంటే ఆ ఫీలింగే వేరబ్బా. ఏ బాగోలేదు బాగోలేదు అన్నాను కానీ నా లోపల ఆనందం మాత్రం అలాగే ఉంది. ఆ ఎక్సైట్మెంట్ అయితే మాత్రం ఎక్కడా తగ్గలేదు. బేసిక్గా బాగుందని అర్థం. ఇక్కడ చూసారా పెద్ద పెద్ద రెస్టారెంట్లు, షాప్స్ అవి వచ్చాయి. మా చిన్నప్పుడు ఇక్కడ చిన్న షాప్ ఉండేది, అక్కడే చాటు, పానీపూరి, పావు బాజీ ఇలాంటివన్నీ దొరికేవన్నమాట. హాయిగా భలే ఎంజాయ్ చేసేవాళ్ళం అక్కడ. ఇక్కడ బీచ్ రోడ్ పక్కనే అన్ని మంచి స్టాట్యూలు అవి పెట్టి చాలా బాగా తయారు చేశారు. ఇదంతా లాస్ట్ టెన్ ఇయర్స్లోనే వచ్చిందే. ఒకప్పుడు బీచ్ ఒడ్డున ఏనుగులు, ట్రైన్లు ఉండేది, అవి ఎక్కేవాళ్ళు ఇలా పిల్లలు. ఇప్పుడేమో డైనోసార్లు ఎక్కుతున్నారు.
మా ఫ్రెండ్స్.
ఫ్రెండ్సా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడైనా లోకలేనా? దిగు దిగు దిగు. నీ పేరు?
శ్రావణ్, వంశీ, హేమంత్.
వంశీ. ఏం చదువుతున్నారు?
వాళ్ళు చిన్నపిల్లలు ఎయిత్ క్లాస్.
నువ్వు ఇంటరా? ఎక్కడ?
I T join అవ్వాలి.
వెరీ గుడ్, బాగా చదువుకోండి. Bye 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 bye. ఇక్కడ ఈ బస్ పే చూశారు కదా, ఇక్కడ ఎన్ని సినిమాలు అంటే అన్ని సినిమాలు తీశారండి, వందలు వేలు. మోస్ట్ ఫేమస్ స్పాట్ సినిమాలకి. ఈ ఆర్కే బీచ్ జంక్షన్ దగ్గర పెద్ద ఆయన విగ్రహం అయితే ఉంది, తెలుగు వారి ఆత్మ గౌరవం నిలబెట్టిన ఎన్టీ రామారావు. ఇలాంటి వీడియోలు తీసినప్పుడే డ్రోన్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది, కానీ ఎంత అని ఖర్చు పెడతాను, పోనీ ఏదో యాభై వేలు అరవై వేలు వరకు ఖర్చు పెట్టాను అనుకుందాం ఎక్విప్మెంట్ మీద, కానీ మరి లక్షల లక్షల్లో ఖర్చు పెట్టలేను కదా. కాబట్టి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని, అండ్ స్టాట్స్ చూస్తే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చూస్తున్నారు. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ నా వీడియోలు చూసేది అన్సబ్స్క్రైబ్డ్ వాళ్ళే. కాబట్టి మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్లు కొట్టి వీడియోలు చూస్తే నాకు మోటివేషన్ వస్తుంది, నేనేమో డ్రోన్లు అవి తీయగలను. అక్కడ వరకు వెళ్తానో లేదో అనేది మీ చేతుల్లోనే ఉంది. మరి
కొంచెం సేపు మా అందమైన వైజాగ్ గ్లింప్సెస్ చూడండి. The best city in the world.
Oh, Vizag, you hold my heart.
Every tide's a brand new start. Crystal waves and sky so wide.
ఇది చూసారా, ఇది ఇదేమో ఎంవిపి సర్కిల్ అండి. ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే ఎంవిపి సర్కిల్ నుంచి ఇలా వెళ్ళామనుకోండి కొంచెం ముందుకి, ఈ పక్క నుంచి చూసారా సమత కాలేజ్ అని, అది ఒకప్పుడు నా స్కూల్. బేసిక్గా కాలేజ్ కూడా ఉండేది, కాకపోతే ఎంవిపి పబ్లిక్ స్కూల్ ఆ లోపల గోడ కట్టారు చూసారా. ఇదంతా కా మా మా ప్లే గ్రౌండ్ ఉండేది, కానీ ఇప్పుడేమో ఇది కాలేజ్ చేశారు, సమతా కాలేజ్. అంతా ఒకటే ఉండేది ఇంతకుముందు. ఈ వెనకాతల బిల్డింగ్ ఏమో మా స్కూల్ అనమాట, ఎంవిపి పబ్లిక్ స్కూల్. ఇది చూసారు కదా, ఇదే మా క్లాస్. అక్కడెక్కడో పైన ఉండేది నైన్త్ టెన్త్ టైంలో, ఎయిత్ నైన్త్ టెన్త్ టైంలో. ఒకప్పుడు ఇది ఎంవిపి పబ్లిక్ స్కూల్ అనేవారు, ఇప్పుడు దీన్నేమో అల్వార్ దాస్ పబ్లిక్ స్కూల్ అనే. అల్వార్ దాస్ అనే అతను మా ఓనరు అప్పుడు కూడా. ఐసిఎస్సిదేమో M V P public school. I C S E state syllabus రెండు ఉండేవి. స్టేట్ సిలబస్ ఏమో ఎస్ఎస్విపి ఇంగ్లీష్ మీడియం స్కూల్ అనేవారు, ఐసిఎస్సిదేమో ఎంవిపి పబ్లిక్ స్కూల్ అనేవారు. నేను ఎనిమిదో క్లాస్ వరకు ఎంవిపి పబ్లిక్ స్కూల్లో చదివాను. ఆ తర్వాత ninth and tenth S S C. But ఇది బేసిక్గా మా స్కూల్ అనమాట. ఇక్కడ టిఫిన్ కొట్లు ఉన్నాయి చూసారా, ఇక్కడేమో ఒక నూడిల్స్ షాప్ ఉండేది అనమాట. అది మా ఫేవరెట్ నూడిల్స్ షాపు. దీని ఎదురుగా అక్కడ దివ్య బేకరీ అని ఉండేది, ఇప్పుడు అదేదో జస్ట్ బేకరీ అయ్యింది. అన్నీ మారిపోయి ఇక్కడ చాలా షాపులు వచ్చాయి, కానీ రోడ్డు మాత్రం అలాగే ఉంది. కొంచెం వైడెన్ చేశారు అంతే, అంత మించి ఇంకేం లేదు. ఆ పైన కైలాసగిరి, అక్కడికి వెళ్దాం అనుకున్నాను కానీ పొద్దున్నే మూసేశారు అది. సో వెళ్ళలేకపోయాను మీకు చూపెట్టడానికి. అండ్ ఇందాక చెప్పినట్టు నేను work from work from Vizag కాబట్టి ఇంకా సాయంత్రం వెళ్ళడానికి అవ్వదు. అదండి ఎంవీపీ కాలనీ. చిన్నప్పుడంతా నేను ఇక్కడే తిరిగాను, స్కూల్ టైంలో అంతా. మా హాస్టల్ కూడా ఈ పక్కనే ఉండేది. సో ఇక్కడ నుంచి రుషికొండ వెళ్ళాను చూసారా, అక్కడ వరకు రోజు వెళ్ళిపోతుండేవాడు, రెండు రోజులకి ఒకసారి అలాగా. ఆర్కే బీచ్కి వెళ్ళాను చూసారా, అక్కడికి ఎవ్రీడే అనమాట, స్కేటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడికి వచ్చేసరికి అవన్నీ గుర్తొచ్చి ఓ నాస్టాలజిక్ ఫీలింగ్ వస్తుంది అనమాట. ఏదైనా చిన్నప్పుడు స్కూల్లో చేసినవంటే ఆబ్వియస్లీ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి కదా.
స్కూల్ గురించి చెప్పి కాలేజ్ గురించి చెప్పకపోతే బాగుండదు కదండి. ఇదిగోటి ఇదే నా కాలేజ్ అనమాట, గాయత్రి విద్యా పరిషత్ డిగ్రీ కాలేజ్. ఇక్కడే నేను బీసీఏ చదివాను. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ అప్పుడు చేసిన ఎంజాయ్మెంట్ ఇలాంటి అలాంటిది కాదు. నాకు ఎంసెట్లో చాలా మంచి ర్యాంక్ వచ్చింది. అయినా సరే చిచ్చిచ్చి వెదవ ఇంజనీరింగ్ నేను చదవను అని బీసీఏ చదివాను అనమాట. ఇంట్లో థర్డ్ ఫ్లోర్లో ఉండేది మా క్లాసు. అసలు బీసీఏ స్టూడెంట్స్ అంటే మా లెవెల్ ఒక రేంజ్లో ఉండేది కాలేజ్లో. అండ్ దీనికి చూడండి, ఒకవైపు ఏమో ఇన్కమ్ ట్యాక్స్ ఉంటుంది, ఇంకోవైపు ఏమో సిబిఐ ఉంటుంది, మధ్యలో మా కాలేజ్. ఇక్కడ నుంచి నేను సబ్ కాన్షియస్గా, అందుకే నేను ఎప్పుడు ఇన్వెస్టిగేటివ్ మూవీస్ కానీ ఇన్వెస్టిగేటివ్ సిరీస్లు కానీ అవే చూస్తూ ఉంటాను. ఇక్కడ పక్కనే రోడ్ మీద దోశలు వేసేవాడు ఒకడు, భలే ఉండేది. అండ్ కాలేజ్ తాలూకు వాచ్మెన్ మా భారతీయుడు ఉండేవాడు, అతను కూడా మాకు ఫ్రెండే. ఎవరిని అలో చేసేవాడు కాదు లేట్ వస్తే, కానీ మాకు మాత్రం స్పెషల్ బీసీఏ అంటే. అండ్ ఈ కాలేజ్ పక్కనే సర్కిల్ దగ్గర ఇక్కడ ఒక ఇంటర్నెట్ కెఫే ఉండేది, అది మా వాడిదే. అక్కడే సగం సేపు టైం స్పెండ్ చేసేవాళ్ళం అనమాట. అప్పుడే కొత్తగా ఇంటర్నెట్ వచ్చింది, ఇది ఎప్పుడు ఇరవై ఏడేళ్ల కిందట. దాంతోపాటు ఇక్కడ ఈ కార్నర్లో చూసారా కుక్క పడుకుంది, అక్కడ ఒక టిఫిన్ సెంటర్ ఉండేది అనమాట. అక్కడ పునుగులు ఉండేవి, భలే ఉండేవి. మీరు ఎవ్వరికీ చెప్పొద్దు కానీ కాలేజ్ టైంలో సగం సేపు మేము ఇక్కడే ఉండేవాళ్ళం, సీక్రెట్ అది. సో అదనమాట మా కాలేజ్ లైఫ్ మొత్తం అంతా M V P. So school M V P, college M V P.
మీరు లాస్ట్ త్రీ వీడియోస్ చూశారు కదా,
Vienna, Bratislava and Brno. ఆ వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత నేను ఈ వీడియోస్ అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే దీనికి కొంచెం టైం పడుతుంది ఎడిట్ చేయడానికి. కానీ ఇది మా beautiful Vizag, best city in the world. ఇది కాకుండా ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ, కానీ ప్రస్తుతానికైతే ఇవే చూపెడుతున్నాను మీకు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు హోప్ఫుల్లీ మొత్తం ఇంకా చాలా చూపెడతాను. కానీ ఈ చూపెట్టినవైతే మీ అందరికీ చాలా నచ్చాయి అనుకుంటున్నాను. నేను ఇవి కాకుండా ఇంకా ఇక్కడ నుంచి కాకినాడ దారిలోని కొన్ని గుళ్ళు గోపురాలు తిరిగాను అనమాట. అవన్నీ మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో పెడతాను. కానీ ఇంకో విషయం ఉందండి, నేను చార్ధామ్ యాత్రకి వెళ్తున్నాను. ఈ నెక్స్ట్ వీడియో తర్వాత ఆ నెక్స్ట్ మొత్తం పన్నెండు రోజులు ఎవ్రీ డే ఒక వీడియో చేస్తాను. సో మొత్తం నా తీర్థయాత్ర అంతా మీకు ఎలా వెళ్ళాలి ఏంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దాంతోపాటు అందమైన ఉత్తరాఖండ్ కూడా చూపెడతాను మీకు. సో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు.